హాయ్ వియర్స్, చాలా సులువుగా పులిహోర చింతపండు మనం తిరగమాతలో ఉడకబెట్టకుండా పది నిమిషాల్లో పులిహోర చేసేసుకునేది చెప్తానండి. చూడండి, ముందుగా నేను ఒక్క గ్లాసు బియ్యం తీసుకున్నాను, పావు కేజీ. అలాగే పచ్చిమిరపకాయలు, చింతపండు చింతపండు కూడా చూడండి పెద్ద నిమ్మకాయ సైజు తీసుకున్నాను. తిరగమాత పెట్టుకోవడానికి మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మామూలు తిరగమాత పులిహోర తిరగమాతేనండి. అలాగే బియ్యం కడిగి నీళ్లు పోసుకోవడానికి నీళ్లు, ఇంగువ, కరివేపాకు, పసుపు, అలాగే రుచికి తగ్గట్టుగా ఉప్పు. పప్పులు మన టేస్ట్ని బట్టి మనం వేసుకోవడం అండి. కొంతమంది ఎక్కువ తింటారు, కొంతమంది తక్కువ తింటారు. మీరు ఎక్కువ తింటే ఎక్కువ వేసుకోండి, లేదు తక్కువ తింటామనుకుంటే తగ్గించి వేసుకోండి. అలాగే చిన్న కప్పుతోటి అరకప్పు నూనె తీసుకున్నానండి. సన్ఫ్లవర్ ఆయిల్ కాకుండా గ్రౌండ్నట్ ఆయిల్ తోటి మీరు పులిహోర చేసుకుంటే చాలా రుచిగా ఉంటుందండి. ముందుగా ఈ బియ్యం కడిగేసేసుకుని మనం రెండుసార్లు కొలత పెట్టేసుకుంటున్నాం చూడండి. బియ్యం వాష్ చేసుకున్నాక ఒకటిన్నర గ్లాస్ అంటే ఒక గ్లాస్ బియ్యం తీసుకున్నాను. ఒకటిన్నర గ్లాస్ నీళ్లు పోసేసి ఒక్క చెంచా నూనె వేసేసి మనం కుక్కరు స్టవ్ మీద పెట్టేసుకుందామండి. ఒక్క విజిల్ వచ్చిన తర్వాత మనం ఆఫ్ చేసేసుకుందాము. ఈ లోపల చింతపండు చక్కగా కడిగేసి రెండుసార్లు కొంచెం నీళ్లు పోసేసి ఒక గ్లాసు పొయ్యి మీద పెట్టేసుకుందామండి. పొయ్యి మీద పెట్టేసుకుని దీన్ని కొద్దిగా ఒక ఉడుకు రానిద్దామండి. లో ఫ్లేమ్లో పెట్టేసేసుకుని చూసారా, మనం అన్నం వండేసుకుంటున్నాం, అలాగే చింతపండు ఉడకబెట్టుకుంటున్నాం. పచ్చిమిరపకాయలు కూడా మనం ఇట్లాగా మధ్యలోకి ఘాటు పెట్టేసుకుని వదిలేసామండి అట్లా వేయించుకోవటానికి. కుక్కర్ విజిల్ వచ్చేసింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసేద్దామండి. బాగా చల్లారిన తర్వాత మూత తీసేసి అన్నం మొత్తం ఒక గిన్నెలో, మనం ఏ గిన్నెలో అయితే కలుపుకుంటామో ఆ గిన్నెలోకి తీసేసుకుందాము. చక్కగా వేడి మీదే మనం ఇట్లాగా గరిటెతోటి చేసేస్తే పొడి పొడిలాడిపోతుందండి. అన్నం అంతా కూడా చల్లారుతున్న కొద్దీ అన్నం పొడి పొడిలాడిపోతుంది. వేడిగా ఉంది కదా చూడండి, అన్నం చక్కగా ఇట్లా పొడి పొడిలాడిపోయింది. అన్నం రెడీగా ఉంటే కేవలం పది నిమిషాలండి మనం పులిహోర కలుపుకోవటం. ఇప్పుడు పక్కన పెట్టేసుకుందాం. చింతపండు కూడా ఉడకబెట్టి చల్లారి పెట్టేసుకుని మిక్సీ జార్లో ఇట్లా మెత్తగా ఉట్లు పిక్కలు లేకుండా తీసేసుకుని మనం మిక్సీ జార్లో వేసుకుని పేస్ట్ చేసేసుకుందాం. రెండు పక్కన పెట్టేసుకుని ఇప్పుడు పులిహోరకి తిరగమాత పెట్టేసుకుందామండి. ముందుగా నూనె వేసేసుకున్నాను. నూనె వేడెక్కిన తర్వాత రెండు చెంచాల ఆవాలు, ఒక చెంచా జీలకర్ర వేశాను. చాలా సులువుగా పండగ రోజుల్లో మనం ఈ చిట్కాలతోటి మీరు పిండి వంటలు చేసేసుకోండి. టైం వేస్ట్ ఉండదండి, టైం అనేది మనకి సేవ్ అయి సేవ్ అవుతుంది. చూడండి, మినప్పప్పు కూడా వేసేసాను. బాగా కలుపుకొని ఆవాలు చిటపట్లాడిన తర్వాత మనం వేరుశనగ పప్పులు, జీడిపప్పు అనేది వేసేసుకుందాము. ఎందుకంటే ముందే వేసేస్తే పప్పులు మాడిపోతాయండి. అందువల్ల కొద్దిగా శనగపప్పు, మినపప్పు వేగి ఆవాలు చిటపట్లాడిన తర్వాత జీడిపప్పు, వేరుశనగ గుళ్ళు వేసేసుకుందాం, ఎండుమిరపకాయ. ఇప్పుడు ఇంగువ కూడా వేసేసుకుందామండి. ఈ పులిహోర అంతటికీ కూడా ఇంగువే హైలైట్ అండి.
చూస్తున్నారా, ఇలాగ స్టవ్ మీద మనం ఇలాగ గరిటెలు పెట్టుకోవటానికి చూడండి పాప ఇటువంటిది తీసుకుందండి. అంటే గరిటెలు మనం అటు ఇటు పెట్టకుండా చక్కగా స్టాండ్లో పెట్టేసుకోవచ్చండి. ఇప్పుడు బాగా కలిపేసేసుకొని మనం అన్నీ వేగిపోయినాయి చూడండి. కలిపిన తర్వాత మనం ఇంగువ అనేది యాడ్ చేసేసుకుందాము. ఇది గ్రౌండ్ నట్ ఆయిల్తో చాలా బాగుంటుందండి పులిహోర, మంచి గుమగుమలాడిపోతుంది. ఇంగువ కూడా వేసేసాము, బాగా కలిపేసేసుకుందాము. పండగ రోజుల్లో మనకి త్వరగా అయిపోవాలి కదండి వంటలు, అందుకని చిన్న చిన్న టిప్స్తో చెప్తున్నాను. చక్కగా ఇవన్నీ వేగిపోయినాయి. పచ్చిమిరపకాయలు కూడా వేసేసేద్దామండి. ఘాటు పెట్టేసేసుకున్నాం కదా, ఘాటు పెట్టకపోతే కనుక పగులుతాయండి, మొహం మీదకి దుళ్ళుతాయి. చక్కగా ఇలా పచ్చిమిరపకాయ కూడా వేయించేసేసుకుని తిరగమాత కూడా పక్కన పెట్టేసుకుందామండి. స్టవ్ ఆఫ్ చేసేసుకుని చింతపండు పులుసు మనం తిరగమాతలో వేయట్లేదండి, ఎందుకంటే మనం నీళ్ళల్లో ఉడకబెట్టేసేసుకుని మిక్సీ పట్టేసేసుకున్నాం కదా పేస్టు, ఆ పేస్ట్ వేసేసుకొని కలిపేసేసుకుందాము. ఇలాగా పచ్చిమిరపకాయలు బాగా వేగేటట్టుగా కలిపేసేసుకోండి. కొంచెం బజ్జీ మిరపకాయలు కానీ ఇలా సన్నగా ఉండేటటువంటి కమ్మటి మిరపకాయలు కానీ వేసుకుంటే మనం పచ్చిమిరపకాయ తింటే పులిహోరతో చాలా బాగుంటుందండి. ఇప్పుడు అన్నం మీద పసుపు వేసేసానండి. పసుపు వేసేసి ఈ తిరగమాత గింజలు కూడా వేసేసుకుందాం. కరివేపాకు కూడా నేను వేసేసానండి అన్నం పైన, తిరగమాతలో వేయలేదండి. ఇలా అన్నం పైన కరివేపాకు వేసేసుకుని తిరగమాత అంతా కూడా మనం ఈ పసుపు మీద వేసేసేద్దామండి. ఇలాగా పసుపు కరివేపాకు వేసిన తర్వాత చింతపండు కూడా వేసేసి ఆ చింతపండు మీద ఈ వేడి తిరగమాత అనేది పోసేసేద్దామండి. ఎందువల్లంటే చింతపండు మనము తిరగమాతలో ఉడికించలేదు, చక్కగా వేడి నీళ్ళల్లో ఉడకబెట్టేసేసి పేస్ట్ చేసేసుకున్నాము. ఉట్లు అవన్నీ కూడా మనకు వేస్ట్ అవ్వండి. ఇప్పుడు ఈ తిరగమాత మీద మనం ఉప్పు కూడా వేసేసుకుని రుచికి తగ్గట్టుగా పులుపు అనేది నేను మూడు చెంచాలు వేసానండి, సరిపోతుంది. ఒక గ్లాసు బియ్యమే కదా. మొత్తం ఇట్లా కలిపేసేసుకుంటే పులిహోర అయిపోయిందండి. చిన్న చిన్న టిప్స్తో చెప్తున్నానండి, పని సులువుగా అయిపోవటానికి మీకు ఈ వీడియో హెల్ప్ అవుతుందండి. మొత్తం ఇలాగా పసుపు, పులుపు, ఉప్పు అన్నీ తిరగమాత గింజలు కలిసేటట్టుగా కలిపేసుకుందాం. చూసారా ఎంత బాగుందో. చింతపండు అనేది మనం ఎక్కడా కూడా తిరగమాతలో ఉడకబెట్టలేదండి. పులిహోర రెడీ అయిపోయిందండి, ఒక ప్రసాదం. మిగతా చింతపండు గుజ్జంతా కూడా మీరు ఇలాగ డబ్బాలో పెట్టేసేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకొని స్టోర్ చేసుకోవచ్చండి. ఒకవేళ పొరపాటున మనకు పులిహోరలో పులుపు తగ్గినా కూడా ఇటువంటి పేస్ట్ రెడీగా ఉంటే మనం ఉప్పు కొంచెం పేస్టు వేసేసుకుంటే సరిపోతుందండి. నైవేద్యం అయిపోయిన తర్వాత మనం తినేటప్పుడు సరిపోకపోతే ఈ చింతపండు ఒక చెంచా కలుపుకుంటే సరిపోతుంది.
ఇలా స్టోర్ చేసుకోవటం వల్ల మనకి పులిహోర కేవలం పది నిమిషాల్లోనే అయిపోతుందండి. ఇప్పుడు పులిహోర రెడీ అయిపోయిందండి నైవేద్యానికి. ఇది పక్కన పెట్టేసుకొని ఇన్స్టెంట్గా మనం పూర్ణాలు చేసుకోవటం చెప్పేస్తానండి. దీనికి కావాల్సింది ఒక కప్పు మినప్పప్పు, ఒక కప్పు బియ్యం. నార్మల్ రైసేనండి, నేను ఎక్కడ కడిగా ఆరపోయలేదు, ముడిపప్పు ముడి బియ్యమేనండి. ఒక కప్పు మినప్పప్పుకి ఒక కప్పు బియ్యం, అలాగే ఒక కప్పు పుట్నాల పప్పు, ఒక బెల్లం గడ్డ తీసుకున్నానండి. చిన్న కొబ్బరి, ఎండు కొబ్బరి చెక్క, యాలక్కాయలు, నూనె వేయించుకోవటానికి డీప్ ఫ్రైకి. పప్పు బియ్యం కలిపేసి అంటే వన్ ఇస్ట్ వన్ వేసేసి ఇట్లా మెత్తగా పిండి పట్టించేసానండి. ఈ పప్పు బియ్యం ఎక్కడ మనం బియ్యము పప్పు నానబెట్టలేదండి. ఇప్పుడు ముందుగా మనం పిండి నానబెట్టేసుకుందామండి. పిండిని ఒక మిక్సింగ్ బౌల్లోకి తీసుకుని చిటికెడు సోడా, బేకింగ్ సోడా అయినా పర్వాలేదు, వంట సోడా అయినా పర్వాలేదు, వేసేసుకొని మనం చిటికెడే వేసుకోవాలండి. ఎక్కువ వేసుకుంటే నూనె పీల్చేస్తుంది. పిండి అంతా ఇట్లాగా మనం విస్కర్ తోటి మిక్స్ చేసేసుకుని మూత పెట్టుకొని పక్కన పెట్టేసుకుందాం. చూడండి, ఒక పావు గంట సేపు ఇది నానుతుంది కదా, ఇది మూత పెట్టేసేసుకొని పక్కన పెట్టుకుని మనం పూర్ణం పిండి తయారు చేసేసుకుందాం. దానికి కూడా ఇన్స్టెంట్గా నేను ఉపాయం చెప్తున్నానండి. పూర్ణాలు కేవలం మనకు ఒక పావు గంట ఇరవై నిమిషాల్లోనే పూర్ణాలు అయిపోతాయండి. ఎండు కొబ్బరి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని దాంట్లో ఏలక్కాయలు వేసేసుకుని మెత్తగా పౌడర్ చేసుకుని పక్కన పెట్టుకుందామండి. ఇదే మిక్సీ జార్లో మనం పుట్నాల పప్పు ఉంటుందంటే రోస్టెడ్ చిన్నదాలంటే చట్నీ పప్పు అంటాం కదా, అది కూడా మెత్తటి పౌడర్ చేసేసుకుందాము. ఇప్పుడు బెల్లం కూడా మనం చితక్ కొట్టేసుకుని ముక్కలు చేసుకున్నాం కదా, ఒక ప్యాన్ వేడి చేసేసుకొని పొయ్యి మీద నీళ్లు పోసుకుందాం. ఒక అర గ్లాసు నీళ్లు పోసాను. అర గ్లాసు నీళ్లు పోసేసి బెల్లం ఉడకనిద్దామండి. పాకం అవసరం లేదండి, అస్సలు పాకం అవసరం లేదు. బెల్లం ఉడికిన తర్వాత, బాయిల్ అయిన తర్వాత మనం కొబ్బరి యాలక్కాయ పౌడర్ వేసేసుకుందాము. బాగా కలిపేసుకొని ఈ శనగపప్పు పౌడర్ చేసుకున్నాం కదా, పుట్నాల పప్పు, అది కూడా వేసేసుకుని బాగా మిక్స్ చేసుకుందామండి. పాకం తీయనవసరం లేదండి, బెల్లం కరిగితే చాలా వాటర్లో మనం ఇది వేసేసుకోవటం. ఇది బాగా కలిపేసేసుకొని ఒక చెంచా నెయ్యి వేసుకోవాలండి. నెయ్యి వేసేసుకొని చక్కగా దీన్ని తడిచేయి చేసుకుంటూ చూడండి మెత్తగా ఉంది. ఆరిపోయే కొద్దీ ఇది గట్టి పడిపోతుందండి. అందువల్ల చేతికి తడి చేసుకుంటూ ఇలా మనం ఉండలు చేసేసుకోవటమేనండి. చూస్తున్నారా, వేడిగా ఉందండి. అందువల్ల ఒక కప్పులో నీళ్లు తీసుకుని మనం చెయ్యి తడి చేసుకుంటూ ఇవి ఉండల్లాగా చేసేసుకోవటమేనండి. తడి చేసుకుని మెత్తగా ఉంటాయండి తడి చేసుకుంటే ఇవి, లేకపోతే హార్డ్గా ఉంటే ఇట్లాగా చెయ్యి నీళ్ళల్లో ముంచుకొని ఇలా మనం ఉండలు చేసేసుకుందాం. పుట్నాల పప్పు పొడి, బెల్లం అన్నీ వేసాం కదా.
కేవలం మనకు పావు గంట ఇరవై నిమిషాల్లో మంచి పూర్ణాలు రెడీ అయిపోతాయండి. మనం మినపప్పు నానబెట్టలేదు, తోపు పిండి నానబెట్టలేదు, పూర్ణం పిండి నానబెట్టలేదు, ఉడికించలేదు. కేవలం మనం పుట్నాల పప్పుతో మాత్రమే ఇవి చేసేసుకుంటున్నామండి. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుందండి, చాలా క్రిస్పీగా వస్తాయి. ఒక్కసారి ఈ విధంగా ట్రై చేసి చూడండి. ప్రసాదాలు చేసే రోజు మనకి టైం ఎక్కువ అయిపోతుందండి, అందువల్ల ఇలాగ త్వర త్వరగా మనం చేసేసుకోవచ్చు. ఈ చిట్కాలు పాటిస్తూ చేసేసుకుంటే మనం ఎన్ని ప్రసాదాలైనా కూడా చేసేసుకోవచ్చు. చూడండి, మెత్తగా ఉంది. తడి చేయి చేసుకుని మనం చుట్టుకున్నాం కదా వేడి మీద, చక్క మెత్తగా ఉన్నాయి చూడండి ఉండలు. మనకు శనగపప్పుతో చేసినట్టుగానే ఉన్నాయి. ఇప్పుడు పిండి నానింది కదండి ఒక పావు గంట సేపు. ఇప్పుడు దీన్ని కలిపి చూపిస్తున్నాను చూడండి. ఇలాగ మనకి పూర్ణం పిండి ఎలా రుబ్బుకుంటామో అలాగే ఇది కలుపుకొని కొద్దిగా వాటర్ పోసుకుందాం, గట్టిగా ఉందండి. ఒకసారి మళ్ళీ కలిపేసేసుకొని చూడండి, పూర్ణం పిండి చేసుకున్నట్టుగానే మనం దీన్ని బాగా కలుపుకోవాలి. బాగా మిక్స్ చేసిన తర్వాత ఒక్కొక్క ఉండ మనం ఈ పిండిలో వేసేసుకుని నూనెలో, కాగి నూనెలో వేసేసుకోవటమేనండి. చాలా ఈజీగా ఉంది కదా పూర్ణాలు. ఈసారి మీరు ఒక్కసారి ఇలా ట్రై చేసి ఉండండి. ఎప్పుడు పూర్ణాలు తినాలనిపించినా కూడా ఇటువంటి పిండి పట్టుకొని పెట్టుకుంటే ఇవి దోశలకు బాగుంటుంది, పూర్ణాలకు బాగుంటుంది, అన్నిటికీ బాగుంటుందండి. చూడండి, ఇలా వేసేసుకుంటే మనం చక్కగా బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత తీసేసుకుని పూర్ణాలు సర్వింగ్ ప్లేట్లో పెట్టేసుకోవటమేనండి. రెండో నైవేద్యం కూడా రెడీ అయిపోయిందండి. అంటే చూసారా, కేవలం మనం ఒక అరగంటలో పులిహోర పూర్ణాలు రెండూ చేసేసుకున్నామండి. పది నిమిషాలు మనకి పులిహోరకు పట్టిన ఒక పావు గంట ఇరవై నిమిషాలు పూర్ణాలండి. టేస్ట్ కూడా సేమ్ అలాగే ఉంటాయండి, మనకి శనగపప్పుతో వండిన పూర్ణాలలాగే ఉంటాయి. ఇలా బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసేసుకుందాము. చూస్తున్నారా, క్రిస్పీగా ఉంటాయండి, బాగా కరకరలాడుతూ ఉంటుంది పూర్ణం. మనకి ఎంతసేపు అయినా కూడా మెత్తబడదండి ఇట్లా చేయటం వల్ల. మీకు టైం ఉంటే పిండి రుబ్బుకోవచ్చండి, మనకి టైం లేదు, ఎక్కువ ప్రసాదాలు చేసుకుంటున్నాము, లేదు ఇలాగ ఇన్స్టెంట్గా కూడా ఎప్పుడన్నా తినాలని అనిపించినా కూడా ఈ విధంగా ట్రై చేసి చూడండి ఒకసారి. మొత్తం వేయించేసేసుకొని ఒక ప్లేట్లోకి పెట్టేసేసుకుందామండి బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత. ఈ రెండు ప్రసాదాలు రేపు వరలక్ష్మి వ్రతం కదండి, మనం పులిహోర పూర్ణాలు అనేది కామన్గా చేస్తాం కదా, అందువల్ల ఇలా ఈజీ టిప్స్ తోటి మీరు కూడా పూర్ణాలు తయారు చేసి చూడండి. అందరికీ వరలక్ష్మి వ్రతం చక్కగా జరగాలని మనసారా కోరుకుంటూ ఈ వీడియోలు చేశానండి, మీకు హెల్ప్ అవుతుందని.
ఇలా ట్రై చేసి చూడండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాగా ప్రసాదాలు తయారు చేసి అమ్మవారికి నైవేద్యం పెట్టుకోండి. పిండి వంటలు అనేవి ఎక్కువ టైం తీసుకుంటాయండి. ఇది మనం తక్కువ సమయంలో రెండు రకాల ప్రసాదాలు చూసేసాము. చూసారా, క్రిస్పీగా ఉంది. ఇట్లాగా కట్ చేసి చూపిస్తున్నాను చూడండి, బాగుంది కదా. మీరు ట్రై చేయండి. Thank you.